విజయం సాధించినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు పదకొండు మంది ఉన్నారు కదండి. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఏ విధంగా ఉందంటే, ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని బతిమాలుకుని ఆయన్ని మంచి చేసుకుని, అవసరమైతే లోకేష్ గారిని ఏదో కాళ్ళ ఎలా పడో ఏదో రకంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోదాం. పదకొండు మంది కాకపోయినా ఇందులో మెజార్టీ పీపుల్స్, మెజార్టీ శాసనసభ్యులు ఏదో రకంగా తెలుగుదేశం పార్టీలో దూరిపోదాం. ఎందువల్లంటే ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి మంచి బాండింగ్ ఉంది. దండిగా నిధులు నియోజకవర్గానికి వచ్చి పడిపోతాయి. ఈ తరుణంలో మన నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధితో పాటు మనకు కూడా పర్సంటేజ్ రూపంలో కొంత తీసుకోవచ్చు. కాబట్టి అన్నీ బాగుంటాయి. ఈ ఐదు సంవత్సరాలు ఈ విధంగా కాలక్షేపం చేద్దామని చెప్పేసి ఈ పదకొండు మందిలో కొంతమంది స్కెచ్ చేయటం ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంత దారుణం కాదు, ఆయన విషయాన్ని అర్థం చేసుకుంటాడు. మనం వెళ్ళి మన సాధక బాధకాలు చెప్తే ఆయన అర్థం చేసుకుని ఆయన ఏదో రకంగా ఆయన పార్టీలోకి తీసుకుంటారు, కనికరిస్తారు, జాలి ఎక్కువ తనకి అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే నలుగురు ఎంపీలు నెగ్గారు కదండి, వాళ్ళు కూడా అవతే తెలుగుదేశం లేకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళని పట్టుకుందాం, అందులోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అలా వెళ్ళిపోతే కేసులు భయం ఉండవు, అరెస్టులు భయం ఉండదు, ఏదో రకంగా మనం పబ్బం గడిపేసి ఐదేళ్ళు తర్వాత ఉంటే తర్వాత చూద్దాంలే అనే ఆలోచనలో ఎంపీలు ఉన్నారు. ఇక ముందు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు వీళ్ళు కూడా అదే పందాలో ఉన్నారు, అదే ఆలోచనలో ఉన్నారు. ఎమ్మెల్సీలు ఏమంటున్నారంటే, మాకు మెజార్టీ ఎక్కువగా ఉంది, రాష్ట్రం అసెంబ్లీలో ఏదైనా బిల్లు పాస్ అవుతే తర్వాత వచ్చేది మా దగ్గరికి, మేము కూడా ఆ బిల్లు పాస్ చేయాలి కాబట్టి మా అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి మేము వస్తామంటే ఆయన కాదండి, మమ్మల్ని తీసేసుకుంటాడని చెప్పేసి ఈ ఎమ్మెల్సీలు కూడా వాళ్ళ ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. రాజ్యసభ సభ్యులు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపునకు వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఈ ఆలోచన ఎలా ఎలా ఉంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉందంటే, వీళ్ళెవ్వరి పప్పులు కూడా అక్కడ ఉడికే పరిస్థితి లేదు. ఇంచేతంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నేను పార్టీలోకి తీసుకున్నాడు. అప్పట్లో ఇదే వైఎస్ఆర్సీపీ విపరీతమైన ట్రోల్ చేసింది.
పార్టీ ఫిరాయింపు చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ప్రోత్సహించారు. మా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడని చెప్పేసి అతన్ని విపరీతంగా ట్రోల్ చేశారు, దారుణమైనటువంటి విమర్శలు చేశారు. బహుశా రెండు వేల పంతొమ్మిదిలో అంత తక్కువ సీట్లు రానాకి ఇది ఒక కారణం కూడా అయి ఉండొచ్చేమో, అది కూడా అనుకున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ పొరపాటు మళ్ళీ చేయకూడదు. అవతల వాడు ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద నాయకుడైనా సరే మనకు అవసరం లేదు. ప్రస్తుతానికి మనకి మెజార్టీ నిండుగా ఉంది. మన మిత్రపక్షమైన జనసేనకి నిండైన మెజార్టీ ఉంది. అటు సెంట్రల్లో సరిపోతారు మనం, స్టేట్లో కూడా మనం నిండుగా ఉన్నాం. ఈ నేపథ్యంలో కేంద్రాన్ని ఉపయోగించుకుని నిధులు తెచ్చుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఏకైక లక్ష్యంతో ముందుకు పోదాం. కానీ మొన్నటిదాకా అధికారంలో ఉండి జనాన్ని ఇతరత్ర అనేక వర్గాల వారిని రకరకాల ఇబ్బందులు పెట్టేటువంటి ఈ నాయకుల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు అని చెప్పేసి ఆయన ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు. సో ఓకే, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయానికి వచ్చేసారు కదా, మరి భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటని చూస్తూ ఉంటే అక్కడ కూడా ఛాన్స్ లేదు. ఎందుకు లేదంటే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ రిమోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఈయన అనుమతి లేకుండా bjp వాళ్ళు ససేమిరా ఏ ఎంపీని కూడా తీసుకోరు. పొరపాటున వాళ్ళు తీసుకుంటే వాళ్ళ పని అయిపోయిందే. ఎంచేతంటే కేంద్రానికి కావాల్సిన మద్దతు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కాబట్టి వీళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏదైనా పని చేస్తే ఈయన గట్టి నిర్ణయం తీసుకుంటే అది కాస్త కిందకు పడిపోతుంది. సో వాళ్ళు ఆ సాహసం చేయరు. ఇక janasena విషయానికి వస్తాం. వీళ్ళు ఈ ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీలు ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారికి అంటే మాకు అభిమానం, మేము ఏదో తప్పదని పార్టీలో తిరిగాం కానీ మాకు janasena అంటే చాలా అభిమానం, పవన్ కళ్యాణ్ గారు మాకు ఒకప్పుడు పాత పరిచయస్తుడు, మాకు బంధువు, మేము ఒక సినీ రంగంలో చూసుకుంటే వేరే అభిమానం, కాబట్టి మా మాట కాదండి అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా కూడా వచ్చే ప్రయత్నం కూడా కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఎమ్మెల్సీలు చేస్తున్నారు, ఎంపీలు కూడా చేస్తున్నారు. కానీ అది కూడా జరగదు. ఎందుకు జరగదు అంటున్నామంటే janasena సీట్లు ఇచ్చే సమయంలో, తెలుగుదేశం పార్టీ కూడా సీట్లు ఇచ్చే సమయంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చుని మాట్లాడుకుని ఆలోచించే సీట్లు ఇచ్చారు. ఎవరికైనా సీట్ ఇవ్వాలంటే వీళ్ళిద్దరు అనుకుని ఇచ్చారు, ఎవరికైనా సీట్ ఇవ్వకూడదంటే వీళ్ళిద్దరు అనుకుని ఇవ్వలేదు. సో ఆ విధంగా మంచి బాండింగ్తో ముందుకు పోతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారిని కాదని పవన్ కళ్యాణ్ గారు ఏం పార్టీలోకి తీసుకోరు, ఆయన అసలా తీసుకోరు. కాస్తో కూస్తో చంద్రబాబు నాయుడు గారు మెత్తపడతారేమో కానీ పవన్ కళ్యాణ్ గారు మెత్తపడరు. ycp స్మెల్ ఉందంటే ఆయన రానివాడి దగ్గరికి, అంత స్ట్రిక్ట్గా ఉంటాడు అతను. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి వీళ్ళ ప్రయత్నాలు ఏమీ ఏమీ ముందుకు సాగటం లేదు. ఇందులో ఫస్ట్ ఫెయిల్ అయిన వ్యక్తి ఎవరంటే pedireddy ramachandra reddy. మరి పుంగనూరు నియోజకవర్గంలో విజయం సాధించిన అతనికి మీద బోల్డు అక్రమ వ్యాపారాల కేసులు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఆ కేసుల గురించి గతంలో tdp వాళ్ళు కంప్లైంట్ కూడా చేశారు. ఇప్పుడు అన్నీ తిరగతోడుతున్నారు వీళ్ళు. ఏదో రకంగా pedireddy ramachandra reddy అరెస్ట్ అవుతాడు, అయి తీరుతాడు. అతను అరెస్టు నుంచి బయటికి పట్టడం కోసం ఈ ప్రయత్నం చేస్తే ఫస్ట్ గేటు అతనిదే మూసేశారు, తలుపు అతనికి వేసేసారు. సో అతనికి వేయటమే కాదు, అతని ద్వారా మిగతా వాళ్ళకి ఇండికేషన్ ఇచ్చారు, ఎవరూ కూడా ప్రయత్నాలు చేయనవసరం లేదు, మిమ్మల్ని ఎవరు మేము తీసుకోం, మీ కేసులు కూడా మేము వదలం, మీరు చేసిన అక్రమాలన్నీ తీస్తాం, బయట పెడతాం, జనాలకు చెప్తాం, శాఖాపరమైన చర్యలు మేము తీసుకుంటాం అనేది ఒక ఇండికేషను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా క్లియర్గా ఇచ్చేశారు. సో వీళ్ళ ప్రయత్నాలు ఎట్టి పరిస్థితులు సాగవు. వీళ్ళు tdp లోకి వెళ్ళాలన్నా, janasena లోకి వెళ్ళాలన్నా, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళాలన్నా కానీ వీళ్ళ పప్పులు ఏం ఉడికే పరిస్థితులు లేవు.